Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి బీట్రూట్ చట్నీ అండి. ఇప్పుడు కర్రీ ఫ్రైలు కాకుండా ఒకసారి ఈ విధంగా చట్నీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలండి: శనగపప్పు, పల్లీలు, మెంతులు, మినపప్పు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి అండి. ఒక పాన్లో అండి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ అండి ఆయిల్ వేసుకొని ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అండి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో ఆయిల్ ఉంది కదండి, సరిపోతుంది. దాంట్లోనే బీట్రూట్ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ముక్క మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు బీట్రూట్ ముక్కలను ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేను చింతపండు అండి ముందే నానబెట్టుకున్నాను. ఈ విధంగా గుజ్జులాగా తీసుకునండి. నేను కొంచెం ఫ్రై చేస్తాను. మీరు డైరెక్ట్గా చింతపండు అయినా వేసుకోవచ్చండి, మీ ఇష్టం. ఇప్పుడు మిక్సీ జార్లో అండి చల్లారిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి, తగినంత ఉప్పు అండి, కొంచెం చక్కెర వేసుకోవాలండి, బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసి గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లోకండి బీట్రూట్ ముక్కలు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు దీంట్లోకండి చింతపండు వేసుకోవాలి. అదే పనిలో కొంచెం వాటర్ వేసుకున్నాండి, ఆ వాటర్ కూడా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా చేసుకోవాలండి. ఇది రైస్లోకి, చపాతీలోకి, బ్రెడ్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక పాన్లో అండి కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఇంగువ, కరివేపాకు అండి. చట్నీ స్పైసీ కావాలనుకుంటే అండి ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి, పప్పులు కూడా వేసుకోవచ్చు తాలింపులో. ఇప్పుడు ఈ తాలింపునండి బీట్రూట్ చట్నీలోకి వేసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.